Hello అందరికీ, welcome back to our Rajlaxmi Solutions YouTube channel. ఇవాళ మనం ఈ వీడియోలో Chat with Copilot, మనం copilot తో Chat ఎలా చేయగలం అన్నది నేర్చుకుందాం ఇన్ bitrix24. Bitrix24లో Copilot is special chat. దీన్ని ఈ Copilot యూజ్ చేసుకుని మనం మెయిల్స్ రాయటం, లేదంటే బిజినెస్ ఐడియాస్ పొందడం, ఒక AI support లాగా ఉంటుంది. మనం Copilot ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. మనకి మెసెంజర్ Chat ప్యానెల్లో టాప్లో ఉంటుంది ఈ ఐకాన్. దీని మీద క్లిక్ చేస్తే మనకి Copilot interface అనేది ఇలా కనిపిస్తుంది. సో దీన్ని మనకి ఇది మనం ఒక రోల్ ద్వారా కూడా డిఫైన్ చేసుకోవచ్చు. రోల్ ద్వారా కూడా మనకి ఆల్టర్నేటివ్ క్వశ్చన్స్ ఇవ్వడం, లేదంటే మనం అడిగిన దానికి అది స్పందన ఇవ్వడం జరుగుతుంది. ఆస్క్ ఏ క్వశ్చన్ మీద క్లిక్ చేస్తే ఇది మనం రోల్స్ క్రియేట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ప్రస్తుతానికి నేను జనరిక్ Copilot రోల్ అన్నది క్లిక్ చేస్తున్నా. ఇక్కడ మనకి ఫేవరెట్ అన్నది ఉంటుంది. ఫేవరెట్ రోల్స్ మనం సేవ్ చేసుకోవచ్చు. మనకున్న రోల్స్ మనం క్రియేట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. రికమెండెడ్ మనకి SEO, copyright, SMM manager మనకి ఇవి రికమెండెడ్ చేస్తుంది. ఎక్స్పర్ట్ AI roles ఇవన్నీ మనకి ఒక AI generate చేస్తుంది. సో ప్రస్తుతానికి నేను జనరిక్ Copilot రోల్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి క్వశ్చన్, కొన్ని రికమెండెడ్ క్వశ్చన్స్ కూడా అడుగుతుంది. ఏదైనా మనం ఇదే కాదు ఏమైనా అడగచ్చు. నేను ప్రస్తుతానికి suggest ideas for short break for physical exercise in the office అన్న దాని మీద క్లిక్ చేశాను. ఇక్కడ మనకి ఒక ఇన్ఫర్మేషన్ అనేది జనరేట్ చేసింది. అంతేకాదు ఇక్కడ ఉన్న నేమ్ మనం మనకి నచ్చినట్టు కూడా చేంజ్ చేసుకోవచ్చు. లైక్ నేను ఇప్పుడు ఇక్కడ పెన్సిల్ ఐకాన్ మీద క్లిక్ చేసి దీని పేరు నేను physical exercise in the office అని మార్చాను. మీరు ఇక్కడ చూడొచ్చు, నా నేమ్ ఒక క్వశ్చన్ది చేంజ్ అయిపోయింది. ఈ విధంగా మనం ఒక Copilot ని యూజ్ చేసుకోవచ్చు bitrix24లో. మీకు గనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు దీని మీద ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్లో రాయండి, మీ క్వశ్చన్స్కి మేము ఆన్సర్స్ ఇస్తాము. Thank you.